హాయ్ అండి అందరికీ, నా పేరు జయ. మనం ఇప్పుడు డిస్కస్ చేసుకునే టాపిక్ వచ్చేసి overdraft. ఆ overdraft గురించి డిస్కస్ చేయడానికి మన ముందున్నారు వెంకీ గారు. హాయ్ వెంకీ గారు.
హాయ్ అండి.
ఇప్పుడు ప్రెజెంట్ ఉన్న సిచ్యువేషన్స్లో overdraft అనేది అంత ఐడియా లేదండి ఎవరికి. overdraft అంటే ఏంటంటారు అసలు?
అసలు overdraft అంటే, overdraft అనేది తప్పనిసరిగా క్రెడిట్ సదుపాయం. ఇది సున్నా సున్నా బ్యాలెన్స్ ఉన్నప్పటికీ వారి వ్యాపార యజమాని వారి వ్యాపారం యొక్క కరెంటు ఖాతా నుండి కొంత డబ్బును తీసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇది ఎలా అంటే, ఎవరైనా overdraft ఖాతా ఉన్నప్పుడు కస్టమరు అకౌంట్లో ఎటువంటి బ్యాలెన్స్ లేనప్పుడు వాళ్ళ బ్యాలెన్స్ నుంచి కొంత అమౌంట్ని తీసుకోవడానికి ఉపయోగపడుతుంది.
ఓకే, దీంట్లో ఏమైనా టైప్స్ ఉంటాయా అండి ఓవర్ డ్రాఫ్ట్లో?
ఆ ఓవర్ డ్రాఫ్ట్లో కొన్ని రకాల టైప్స్ ఉన్నాయండి.
ఓకే.
ఫిక్స్డ్ డిపాజిట్పై ఓవర్ డ్రాఫ్ట్స్, ఇంటిపై ఓవర్ డ్రాఫ్ట్స్, ఇట్లా కొన్ని రకాలు ఉంటాయండి.
ఓకే. ఓకే. ఇది ఇప్పుడు మీరు చెప్పినారు కదండి ఫిక్స్డ్ డిపాజిట్ పై overdraft అంటే ఏంటండి?
ఫిక్స్డ్ డిపాజిట్ పై overdraft అంటే రుణగ్రహీత బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకుంటారు.
ఓకే.
వారు డిపాజిట్ మొత్తంలో కొంత భాగం వరకు విత్డ్రా చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. అంటే కస్టమర్ ఎప్పుడైనా ఫర్ ఎగ్జాంపుల్ ఒక కస్టమర్ బ్యాంకులో 1 lakh fixed deposit చేసుకున్నాడు అనుకోండి. అతను మళ్ళీ ఆయనకి ఏదైనా అవసరం ఉండి బ్యాంకుకి వెళ్ళినప్పుడు వారు విత్డ్రా ఏదైతే అమౌంట్ చేశాడో ఆ అమౌంట్ మొత్తం ఇవ్వరు. 70% వరకు అయితే ఇవ్వడానికి ఛాన్స్ ఉంటాయి. దాన్నే ఫిక్స్డ్ డిపాజిట్ పై overdraft అంటారు.
ఓకే. మీరు ఇప్పుడు చెప్పినారు కదా ఇంటిపై overdraft అని, అంటే ఏంటంటారు?
ఇంటిపై overdraft అనేది వ్యాపారవేత్తలు లేదా గృహ యజమానులైనా సరే ఇతర వ్యక్తులు తమ ఇంటిపై లోన్లు తీసుకున్నప్పుడు ఓవర్ డ్రాఫ్ట్గా తీసుకోవచ్చు. ఎలా అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఎవరైనా కస్టమరు ఇంటిపైన కానీ ఒక వ్యాపారం మీద కానీ overdraft loan తీసుకోవాలంటే వాళ్ళు ఏదైతే ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఇల్లు మీద overdraft తీసుకుంటున్నారు. ఆ ఇల్లు కాస్టింగ్ వచ్చేసి ఫర్ ఎగ్జాంపుల్ 10 lakhs పడుతుంది అనుకోండి. కానీ బ్యాంక్ నుంచి 10 lakhs రాదు, 70% వరకు వస్తుంది.
ఓకే.
అంటే 70% అంటే వాళ్ళకి ఏదైనా 7 lakhs కానీ 6 lakhs వరకు వాళ్ళకి లోన్ వస్తుంది. దాన్నే ఇంటిపై overdraft అంటారు.
ఓకే. ఇది సేవింగ్స్ overdraft అంటే ఎట్లా అంటారు?
సేవింగ్స్ పై overdraft అంటే బ్యాంకు లేదా ఎన్బిఎఫ్సిలో పొదుపు ఖాతా కలిగి మరియు క్రమం తప్పకుండా లావాదేవీలు జరుపుతున్న వినియోగదారులకు అందుబాటులో ఉంటుంది. ఎట్లా అంటే సేవింగ్స్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక కస్టమరు కొంతని సేవింగ్ చేసుకోవాలనుకుంటున్నారు. ఆ కస్టమరు బ్యాంకులో లేదా ఎన్బిఎఫ్సిలో అయినా సరే పొదుపు చేసుకోవడానికి అది ఖాతా ఉపయోగపడుతుంది.
ఓకే అండి. Thank you Venky గారు.
Thank you అండి.